హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి అండి. ఎంతో టేస్టీగా మరి ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ చికెన్ పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ముందుగా ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని చక్కగా ఇలా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. మన చికెన్ పచ్చడికి బోన్లెస్ చికెన్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చికెన్ పచ్చడిలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మెంతులు ఒక 20 వేసుకొని, అలాగే దాల్చిన చెక్క ఒక 3 లవంగాయలు, ఒక 3 యాలకులు వేసుకొని చక్కగా దోరగా వేపుకోవాలండి. మెంతులు తక్కువగా వేసుకోవాలి. ఇలా దోరగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఓ ప్లేట్లో తీసుకొని చక్కగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పౌడర్లా చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పౌడర్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకున్న చికెన్ తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చికెన్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేదాకా చక్కగా ఇలా వేపుకుంటూనే ఉండాలండి. ఇలా చికెన్ అంతా వాటర్ని అబ్జర్వ్ చేసేదాకా వేపుకుంటూనే ఉండాలి. ఇలా చికెన్లో అసలు వాటర్ ఉండకూడదండి. ఇలా డ్రై అయిపోవాలి చికెన్ అంతా. ఇప్పుడు ఆ చికెన్ పక్కన ఉంచుకొని ఇంకో పెనం పెట్టుకొని స్టవ్ మీద నువ్వుల నూనె పల్లి ఆయిల్ అయినా వేసుకొని చక్కగా మరిగాక ఆ చికెన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. పచ్చళ్ళలోకి ఎప్పుడైనా సరే నువ్వుల నూనె పల్లి ఆయిల్ అయినా బాగుంటుందండి.
ఇలా చక్కగా గోల్డ్ కలర్లో చికెన్ పట్టుకుంటే గట్టిగా ఉండాలి, అప్పుడే చికెన్ పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్లోకి వచ్చాక చక్కగా తీసేసుకొని ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేదాకా ఇలా వేపుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు కారం, అలాగే ఓ పావు కప్పు ఉప్పు. మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదండి, చూసి వేసుకోండి. మనం రెడీ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఓ 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ పీసెస్ కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. ఇలా 2 నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఓ పక్కన ఉంచుకోవాలి. చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారిపోవాలండి. చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం నిమ్మకాయ పిండుకుందాం. చక్కగా చూసారా, పూర్తిగా చల్లారిపోయింది. అలా పూర్తిగా చల్లారడానికి నాకు ఒక గంట సేపు పట్టిందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మకాయలు పిండుకోవాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా పెద్ద సైజు నిమ్మకాయలు 2 తీసుకొని చక్కగా పిండుకోవాలి. అంతేనండి. చక్కగా గాజు కంటైనర్లో పెట్టుకుంటే ఒక 2 నెలల పాటు నిలవ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.